Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ప్రేమకి సమస్య వచ్చిన ప్రతిసారీ అండగా నిలిచాడు ధీరజ్. ఆమె ప్రేమ విషయంలో కాని, పెళ్లి విషయంలో కాని ఆమెకి ఆపద ఉందంటే ప్రాణం పెట్టి నిలబడిపోతుంటాడు. ప్రేమ కోసం తన జీవితాన్నే త్యాగం చేశాడు ధీరజ్. అయితే నేటి సెప్టెంబర్ ఒకటి ఎపిసోడ్లో ఏమైందంటే, కళ్యాణ్ రూపంలో ప్రేమకి పెను ప్రమాదం ఏర్పడింది. ప్రేమని ప్రేమ పేరుతో నమ్మించి ఆమెని లేపుకుని వెళ్లడమే కాకుండా ఆమెతో చనువుగా దిగిన ఫోటోలను పంపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కళ్యాణ్. అయితే ఆ విషయాన్ని ధీరజ్తో చెప్తే అతనే పరిష్కారం చూపిస్తాడని అనుకుంటుంది ప్రేమ. తీరా ధీరజ్ దగ్గరకు వెళ్లేసరికి ధీరజ్, నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నా, నీ మెడలో తాళి కట్టకుండా ఉండాల్సింది అని వాగేసరికి కళ్యాణ్ విషయం ధీరజ్తో చెప్పకుండా ఆగిపోతుంది ప్రేమ. ఇదంతా గత ఎపిసోడ్లోని ముచ్చట కాగా, ఈరోజు సెప్టెంబరు ఒకటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, అండగా ఉంటాడనుకున్నవాడు తనపై నిందలు వేయడంతో తల్లడిల్లపోయింది ప్రేమ. నా కష్టాలను పంచుకునే వ్యక్తివి నువ్వే ధీరజ్. నువ్వు మాత్రమే నన్ను ఈ పరిస్థితి నుంచి బయటకు తీసుకుని రాగలవు. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. ఇక నా బాధను ఎవరితో చెప్పుకోవాలి అంటూ కన్నీటి పర్యంతమవుతుంది ప్రేమ. ఇంతలో ధీరజ్ వచ్చి ప్రేమ పక్కనే కూర్చుని సారీ అని అంటాడు. మీ అన్నయ్యపై కోపంతో నువ్వు చెప్పేది వినకుండా నీపై అరిచాను. నా బాధను కంట్రోల్ చేసుకోలేకపోయాను. సరే, ఏదో చెప్పాలని అనుకున్నావ్, ఏంటది? నువ్వు చెప్పేది వినడం నాకు ఇష్టం లేకపోతే నా అంతటా నేను వచ్చి అడుగుతానా? చెప్పు. ఏ విషయం చెప్పడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చావ్ చెప్పు అని అడుగుతాడు ధీరజ్. విషయం చెప్పేస్తే అది ప్రేమ ఎందుకవుతుంది? ఇది సీరియల్ ఎందుకవుతుంది? సాగ్గొట్టి జనాల్ని చావదొబ్బాలి కాబట్టి. విషయం చెప్పకుండా అక్కడనుంచి విసురుగా లేచి వచ్చేస్తుంది ప్రేమ. దాంతో ధీరజ్, నీలో నువ్వే నలిగిపోతున్నావ్, నరకం చూస్తున్నావ్. నిన్ను ఇలా చూస్తుంటే నాకు కన్నీళ్లు ఆగడం లేదు. చాలా బాధగా ఉంది ప్రేమ చెప్పు అని ప్రాధేయపడతాడు. అయితే ప్రేమ విషయం పైకి చెప్పకుండా, నాకు తెలుసురా నేను బాధపడితే నువ్వు చూడలేవ్ అని, నువ్వు అర్థం చేసుకున్నంతగా నన్ను ఎవరూ అర్థం చేసుకోలేరని, ఆ కళ్యాణ్ గాడు నన్ను ఏడిపిస్తున్న విషయం నీకు చెప్పాలని ఉంది. కాని వాడు మోసం చేసి వెళ్ళిపోవడం వల్లే నువ్వు నా మెడలో తాళిని కట్టావన్న భావనలో ఉన్నావ్. అలాంటి భావనలో ఉన్న నీకు కళ్యాణ్ గురించి ఎలా చెప్పగలనురా అని నిజాన్ని దాచేస్తుంది ప్రేమ. దాంతో ధీరజ్, దయచేసి చెప్పు ప్రేమ, నువ్వు బాధపడి నన్ను బాధపెట్టకు.
ఏం జరిగిందో చెప్పు అని అంటాడు. ఆ మాటతో ప్రేమ, నిన్ను ఒక్కమాట అడుగుతాను, నిజం చెప్పు. నేను నీ లైఫ్లోకి రాకుండా ఉంటే నువ్వు సంతోషంగా ఉండేవాడివి కదా. కళ్యాణ్గాడు నన్ను మోసం చేశాడనే జాలితోనే నువ్వు నా మెడలో తాళికట్టావ్. అంతకుమించి నీ మనసులో ఏం ఫీలింగ్ లేదు కదా అని సిగ్గు విడిచి అడుగుతుంది ప్రేమ. అయితే ధీరజ్ మౌనంగా ఉండిపోతాడు. దాంతో ప్రేమ, మాట వరసకి కూడా నువ్వు కాదని చెప్పడం లేదు. నా మనసులోని బాధని నీకు ఎలా చెప్పగలను? నీమీద నాకు ఏ హక్కు ఉందని నా బాధని నీతో చెప్పుకోగలను అంటూ ఆగిపోతుంది ప్రేమ. ఆ తరువాత మౌనమా మౌనమా అని పాట వేసుకుని బాధపడుతుంది ప్రేమ. అటు నర్మద సాగర్లు గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబో అని తెగ ఏడ్చేస్తున్నారు. ఒరేయ్ సాగరు, నువ్వు గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ముందు గవర్నమెంట్ వాళ్ళు నోటిఫికేషన్ వేయాలి కదరా సామి. నేను జాబ్ కొడతా అని సాగరంటే, రైస్ మిల్లు వారసత్వాన్ని నువ్వే కొనసాగిస్తావని మీ నాన్న చాలా నమ్మకంతో ఉన్నారు. మీ నాన్నగారు తట్టుకోలేరు. నువ్వు రైస్ మిల్లు నుంచి బయటకు వచ్చి జాబ్ చేస్తావంటే మీ నాన్న ఒప్పుకోరు. నువ్వు మీ నాన్న మాటే వింటావ్ తప్ప నా వైపు నిలబడవు అని తెగ ఏడ్చేస్తుంది నర్మద. అయినా గవర్నమెంట్ జాబ్ వచ్చిందంటే రామరాజు రైస్ మిల్లులోనే మూటలు మొయ్యి అని ఎందుకంటాడబ్బా? ఇక రామరాజు ఏవో లెక్కలేసుకుంటుండగా చెంబులో చేయి వేసుకుని వస్తాడు తిరుపతి. కాసేపు నవ్వురాని కామెడీ చేస్తుంటాడు. రే చెయ్యి అందులో పెట్టి ఉండకపోతే వెళ్ళి కట్ చేయించుకోవచ్చు కదా అని అంటాడు రామరాజు. నో, నేను అలా కట్ చేయించుకోలేను. చెంబుని కట్ చేస్తే నా జీవితమే కటైపోతుంది. కట్ చేసి తీస్తే నాకు జీవితంలో పెళ్లి కాదు అని అంటాడు తిరుపతి. ఆ మాటతో రామరాజు, రేయ్ ఏ తలకమాసినవాడు చెప్పాడ్రా నీకు ఆ మాట అని అంటాడు రామరాజు. ఆ తలకమాసినవాడ్ని నేనే అని అంటూ వస్తాడు ఇడ్లీగాడు. ఈ టైంలో వచ్చారేంటి అన్నయ్యగారు అని వేదవతి అంటే అంటే ఓసారి చెంబుని చూసి పోదాం అని. నువ్వు ఇలా ఇబ్బంది పడుతుంటే చూడలేక సాయం చేద్దాం అని వచ్చాను అని అంటాడు ఇడ్లీ. చూశావా బావా, ఇడ్లీ అన్నయ్య నాకు సాయం చేయడానికి వచ్చాడు కాని నువ్వు మాత్రం సాయం చేయలేదు అని అంటాడు. ఇంతలో శ్రీవల్లి వచ్చి, ఈ టైంలో వచ్చావ్ ఏంటి, లోపలికి రా మాట్లాడుకుందామని తీసుకుని వెళ్ళిపోతుంది. ఎందుకొచ్చావ్ నాన్నా, మళ్ళీ నా జీవితాన్ని నాశనం చేయడానికే వచ్చావా అని అడుగుతుంది. ఈసారి పెద్ద ప్లానింగ్తోనే వచ్చా. ఆ చెంబులో నగలు లేవని తెలిస్తే మన బతుకు బయటపడిపోతుంది. ఈరోజు ఎలాగైనా ఆ చెంబు టెన్షన్కి ఫుల్స్టాప్ పెట్టేస్తా అంటున్నాడు ఇడ్లీ. ఆ చెంబు సంగతేంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.